Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ ప్రేమగా మారిన పంతం 33వ భాగం. ఈ కథ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వటం మర్చిపోవద్దండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? ప్రేమగా మారిన పంతం 33వ భాగం. ఏంటొదినమ్మా వీళ్ళ మారేది అన్నాడు రాంబాబు. ఏమోలే రాంబాబు, మారకూడదని ఏమీ లేదుగా. మనిషి అన్న తర్వాత మార్పు సహజం. వాళ్ళు మారితే మనకి మంచిదేగా, మారకపోతే మనం చేయగలిగింది ఏమీ లేదు. వాళ్ళ కర్మ. కనీసం శోభన్ దగ్గరికి రాకుండా అతన్ని కూడా చెడగొట్టకుండా ఉంటారు అంది. వాళ్ళు మంచిగా మారితే మీ అన్న చాలా సంతోషిస్తాడు రాంబాబు. అందుకే నాకు చేతనైనంత వరకు చెప్పాను. ఇక మారటం మారకపోవటం వాళ్ళిష్టం అంటుంది శశి. నాకైతే నమ్మకం లేదు వదినమ్మా అన్నాడు రాంబాబు. లేదు రాంబాబు, నాకెందుకో ఇందాక వాళ్ళ ప్రవర్తన చూస్తే వాళ్ళు ఖచ్చితంగా మంచిగా మారిపోతారు అనిపించింది రాంబాబు. చూద్దాం, కాలమే చెప్తుంది ఏదైనా అంటుంది శశి. ఏమోలే వదినమ్మా, వాళ్ళు మారితే మారుతారు, లేకపోతే లేదు. మా అన్న జోలికి రాకుండా ఉంటే అంతే చాలు అన్నాడు రాంబాబు. రంగాకి ఏమీ అర్థం కాక అలా చూస్తూ ఉన్నాడు. నోరెత్తి ఏమీ అడిగే అలవాటు లేని రంగా కొడుకుని పక్కకు లాక్కెళ్ళి, వాళ్ళేదో బంధువుల్లాగా వదినమ్మ ఏంట్రా చిన్నమ్మ అనలేవు, పెద్దమ్మగారింటే ఏమనుకుంటారు అన్నాడు మందలిస్తున్నట్లుగా. ఏమీ అనుకోరులే అయ్యా, వదినమ్మే అట్టా పిలవమని చెప్పింది. పైగా అప్పుడు పెద్దమ్మ అన్నా కూడా ఉన్నారు అన్నాడు. దీనికోసమా పక్కకు లాక్కొచ్చావు, ఇంకరా అంటూ తండ్రిని తీసుకొని యువతలకు వచ్చాడు. ఏంటి రాంబాబు, మీ నాన్న ఏదో రహస్యం చెబుతున్నాడు అంది శశి. ఏమీ లేదు వదినమ్మా, నిన్ను చిన్నమ్మ అనకుండా వదినమ్మ అంటున్నానని అరుస్తున్నాడు అన్నాడు రాంబాబు. అదా, నేనే అలా పిలువు అన్నానులే అంది శశి. అదేంటమ్మా, మేం మీ దగ్గర పనిచేసేటోళ్ళం, అట్టా వరసలు పెట్టి పిలిస్తే ఏం బాగుంటుంది అన్నాడు రంగా. చిన్నబాబునే అన్నా అని పిలవద్దు అంటాను నేను.
ఇప్పుడు మిమ్మల్ని కూడా అట్లాగే పిలుస్తున్నాడు వీడు, ఇంట్లో వాళ్ళలాగా అని నొచ్చుకున్నాడు రంగా. అదేంటి అలా అంటావు? మీరంతా మా ఇంట్లో వాళ్ళు కాదా? మా దగ్గర పనిచేసినంత మాత్రాన మీరు వేరైపోతారా? అత్తయ్య గారు కూడా అలా ఎప్పుడూ అనుకోరు. మిమ్మల్ని మా కుటుంబంలో భాగమే అనుకుంటారు. ఇక పిలుపులంటావా, మీ కాలంలో అలా సాగిపోయింది. ఇప్పుడు కాలం మారిపోయింది. మీ చిన్నబాబుకి కానీ నాకు కానీ ఆ జమీందారీ భేషజాలు నచ్చవు. అందుకే అలా పిలవమన్నాను అంది శశి. ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక కాముగా ఉన్నాడు రంగా. ఇంకా వెళ్దామా అంది శశి. రాంబాబు, ఈ విషయం మీ అన్నకు అసలు తెలియనివ్వద్దు. వాళ్ళు మారితే ఎలాగూ ఆ విషయం అప్పుడు తెలుస్తుంది. అప్పటి వరకు నువ్వు మీ అన్నకు చెప్పొద్దు. నాకు ఇదంతా తెలిసిందంటే ఆయన బాధపడతారు అంది శశి. సరే కాని వదినమ్మా, అన్నకి నువ్వంటే అంత ఇష్టం కదా. అప్పుడు అందరూ కృష్ణమూర్తి గారి కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నాడు చిన్నబాబు అనుకున్నారు. కానీ అన్న వీళ్ళు చెప్పిన అబద్ధాలు నమ్మి నీ మీద కోపంతో పెళ్లి చేసుకున్నాడంటే అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు వదినమ్మా అన్నాడు. రంగాకి కూడా మనసులో ఆ మాటే తొలుస్తోంది ఇందాకటి నుంచి. కాకపోతే రాంబాబులా అంత చనువుగా అడగలేడు కాబట్టి మనసులోనే మదన పడుతున్నాడు. పెళ్లి వరకు నా మీద పగ తీర్చుకోవాలి అనే పంతంతోనే చేసుకున్నాడు. కానీ మీ అన్న ఎంత మంచివాడో తెలుసు కదా రాంబాబు. ఆ తర్వాత ఆ కోపం 2 రోజులు కూడా లేదు. నన్ను ప్రేమగానే చూసుకున్నారు. అసలు ఆ విషయమే ఎత్తేవారు కాదు అంది శశి. సరేలే రాంబాబు, ఈ విషయాలేమీ మీ అన్న దగ్గర ప్రస్తావించకు. అసలే నువ్వు వాగుడుకాయవి అంది శశి వాడి తల మీద చిన్నగా మొట్టికాయ వేస్తూ. లొడలొడా వాగుతాను కానీ ఏ మాట చెప్పాలో ఏ మాట చెప్పకూడదో తెలుసులే వదినమ్మా అన్నాడు సిగ్గుపడుతూ. సరేలే రంగయ్య, ఇక వెళ్దాంరా అంటుంది. జాగ్రత్తగా వెళ్ళండి వదినమ్మా అన్నాడు రాంబాబు. మీ నాన్నని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇంటి దగ్గర దించుతాలేరా, భయపడకు అంది శశి నవ్వుతూ. బాలేదానివిలే వదినమ్మా అన్నాడు రాంబాబు. రంగాని వెనక ఎక్కించుకొని స్కూటీ స్టార్ట్ చేసి ముందుకు పోనిచ్చింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడే ఉన్న ఓ చెట్టు పక్క నుంచి బయటికి వచ్చాడు శోభన్. శోభన్ వచ్చినట్లు అక్కడ ఉన్నట్టు ఎవరూ గమనించలేదు. సిటీ నుంచి వస్తుంటే వాళ్ళ తోటకు కొంచెం దూరంలో తన బైకు ఆగిపోయింది. చూస్తే పెట్రోల్ అయిపోయింది. అది ముందు గమనించుకోలేదు శోభన్ పని హడావుడిలో. బైక్ అక్కడే రోడ్డు పక్కగా పెట్టి తాళం వేసి రాంబాబు బైక్ తీసుకువెళ్ళొచ్చని షెడ్ దగ్గరికి వచ్చాడు. శోభన్ వచ్చేటప్పటికి వాళ్ళకి క్లాస్ పీకుతూ ఉంది శశి.
అది చూసి వాళ్ళ దగ్గరకు రాకుండా అక్కడే ఆగిపోయాడు. శశి మాటలు వాళ్ళ మాటలు అన్నీ విన్నాడు. వాళ్ళు శశి మీద కోపంతో ఆమె మీద తనకు చాడీలు చెప్పారని, శశి తననేమీ తిట్టలేదని, తనని ఆమె దారుణంగా తిట్టిందని తన స్నేహితులు అబద్ధాలు చెప్పారని అప్పుడు అర్థమైంది శోభన్కి. ఛీ వెధవలు, ఎంతకైనా దిగజారుతారు వీళ్ళు అనుకున్నాడు మనసులో. కానీ వాళ్ళని శశి ఈజీగా క్షమించేసింది. వాళ్ళు తన మీద అలా అబద్ధాలు చెప్పటం వల్లే తమ పెళ్ళయిందని తను సంతోషపడుతుంది. తన మీద వాళ్ళెంత అబద్ధాలు చెప్పినా వాళ్ళని క్షమించడమే కాకుండా వాళ్ళని అన్నల్లాగా భావిస్తుంది. అది కూడా వాళ్ళు తన స్నేహితులవ్వటం వల్ల మాత్రమే. వాళ్ళు బాగుపడాలని, బాగుండాలని కోరుకుంటుంది. శశి మంచితనాన్ని అర్థం చేసుకొని వాళ్ళు ఇప్పటికైనా మంచిగా మారితే బాగుంటుంది. నిజంగానే వాళ్ళు బాగుంటే సంతోషించే వాళ్ళలో తానే మొదటివాడు. అది శశికి అర్థమైంది. అందుకే వాళ్ళని తిట్టకుండా, అసహ్యించుకోకుండా మంచిగా మారమని వాళ్ళ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడి మరీ చెప్పింది. వాళ్ళు ఇప్పటికైనా మారితే బాగుండు అనుకున్నాడు. వాళ్ళు శశి మీద తనకు అబద్ధాలు చెప్పారని ముందు కోపం వచ్చినా శశి లాంటి మంచి అమ్మాయి తనకు భార్యగా రావటానికి వాళ్ళ అబద్ధాలే కారణం కదా అనుకొని తను కూడా వాళ్ళని క్షమించేశాడు. చిన్నగా పక్కకు వచ్చి రాంబాబుకి ఫోన్ చేశాడు. రాంబాబు వచ్చి, ఏంటన్నా ఎంతసేపు అవుతుందన్నా నువ్వు వచ్చి అన్నాడు. ఇప్పుడే లేరా, వచ్చి నీకు ఫోన్ చేస్తున్నాను. నా బైకు పెట్రోల్ లేక ఆగిపోయింది, ఇక్కడే పక్కన పెట్టాను. రేపు పొద్దున్నే బాటిల్లో పెట్రోల్ తీసుకెళ్ళి బండిలో పోసి తీసుకురా, ఇప్పుడు నీ బండి ఇవ్వు అన్నాడు. సరే అన్నా అని తన బండి తాళం తీసుకొచ్చి ఇచ్చాడు రాంబాబు. ఇప్పుడేనా అన్నా వచ్చింది అన్నాడు అనుమానంగా. ఇప్పుడేరా, ఏం ఎందుకు అలా అడుగుతున్నావు అన్నాడు ఏమీ తెలియనట్లుగా. శశి ఈ విషయం తనకు తెలియనివ్వద్దంది. అందుకని తను కూడా తెలియనట్లుగానే ఉన్నాడు రాంబాబు. ఏమీ లేదన్నా, ఊరికే అడుగుతున్నా, ఇప్పుడేనా వచ్చింది అని. లేట్ అయిందిగా అన్నా అన్నాడు. అమ్మయ్యా, వదినమ్మని చూడలేదన్నమాట అనుకున్నాడు మనసులో. సరేలేరా, నేను వెళ్తున్నా అని బైక్ స్టార్ట్ చేసుకుని ఇంటికి వెళ్ళాడు శోభన్. శశి చేసిన పనికి, ఆమె మంచితనానికి ఆమెపై ఇంకా ప్రేమాభిమానాలు పెరిగాయి శోభన్కి. ముందుగా శశి, ఆ తర్వాత శోభన్ వెంట వెంటనే ఇంటికి వచ్చారు. ఏంటమ్మా ఇంత ఆలస్యమైంది ఇంత ఆలస్యమైంది, ఇంతసేపు ఏం చేస్తున్నావక్కడ అన్నారు జయంతిదేవి గారు. పని సరిపోయింది అత్తయ్యా, అక్కడంతా క్లియర్ అయిపోయింది. ఇక రేపు ఉదయం వెళ్ళి ఏదైనా మిస్ అయ్యామేమో ఓసారి చూసుకుంటే సరిపోతుంది. మీరెంతసేపు అవుతుంది వచ్చి అంది. నేను చాలాసేపు అవుతుందమ్మా వచ్చి, నేనే పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వద్దామనుకున్నాను. నువ్వు చూసుకుంటున్నావు కదా, ఇక నేనెందుకులే అని ఆగిపోయాను అంది జయంతీదేవి. రావాల్సింది అత్తయ్య గారు, ఇంకా ఏమైనా మర్చిపోయానేమో చూసి చెప్పేవారు అంది శశి. నువ్వు చేసిన తర్వాత ఇంకందులో పేరు పెట్టడానికి ఏమీ ఉండదులేమ్మా అని నమ్మకంగా అంది జయంతీదేవి. మీరు నన్ను అంటున్నారు కానీ మీ అబ్బాయి గారి పనితనం చూడలేదు మీరెప్పుడు. మనకేదైనా అవసరం అంటే 5 నిమిషాల్లో ఆ పని అయిపోతుంది. అంత స్పీడ్ మీ అబ్బాయి. అలాగే ఆలోచనలు కూడా. ఇలా చూడగానే అలా ఏమేం చేయాలో ఎలా చేయాలో చెప్పేస్తారు. ఎవరితోనైనా మాట్లాడి 5 నిమిషాల్లో డీల్ చేసేస్తారు. మంచి లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి అత్తయ్య, మీరు గమనించలేదు కానీ అంటుంది శశి. అవునా, కొంచెం కొంచెం తెలుసు కానీ ఇంత పర్ఫెక్ట్ అని తెలియదు శశి. తను ఏదైనా అనుకుంటే సాధిస్తాడు. ఒక విషయం చెప్పామంటే అది ఎలా చేస్తే బాగుంటుంది అని ఇలా చేయాలని వెంటనే ప్లాన్ చెప్పేస్తాడు. ఇలా కొన్ని కొన్ని విషయాలు తెలుసు నాకు వాడి గురించి అంటుంది జయంతీదేవి. నిజంగానే పూర్తిగా తెలియదు శశి. మీరింకా మీ అబ్బాయిని బుజ్జిపాపాయ అనుకుంటారు, ఇంకేం తెలుస్తాయి ఇవన్నీ అంటుంది శశి నవ్వుతూ. ఏంటి ఇద్దరూ తెగ నవ్వుకుంటున్నారు, నా గురించేనా చెప్పుకొని నవ్వుకుంటున్నారు అత్తాకోడళ్ళిద్దరూ అంటాడు పైనుంచి స్నానం చేసి వస్తూ. అవునరా, నీ గురించే చెప్పుకుంటున్నాం అంది. ఏం చెప్పుకుంటున్నారేంటి నా గురించి? మీ ఇద్దరి పొగడ్తలు అయిపోయి నా గురించి మాట్లాడుకునేంత టైం ఉంటుందా మీకు అని నిష్ఠూరమాడాడు. ఏంట్రా నువ్వు మా ఇద్దరి మీద పగపట్టావు? మీ ఇద్దరూ బాగుంటున్నారు, మీ ఇద్దరూ నవ్వుకుంటున్నారు, మీ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు అని నిన్నెవరైనా వద్దన్నారా? నువ్వు కూడా వచ్చి కూర్చోవచ్చుగా అంది జయంతీదేవి. మీ మాటలకు అడ్డమని నేను దూరంగా ఉంటున్నానులే అన్నాడు నవ్వుతూ. నిజంగానే శశి, నువ్వన్నట్లు రేపు ప్రాక్టీస్ చేసి ఎల్లుండి వాడి ముందు ఇద్దరం కొట్టుకుందామే, అప్పుడైనా వాడి కళ్ళు చల్లబడతాయేమో అంది జయంతీదేవి నవ్వుతూ. ఏంటమ్మా నువ్వు ఎంతసేపటికి కోడల్ని వెనకేసుకురావటమేనా? కొడుకుని కూడా కొద్దిగా అయినా పట్టించుకోవాలిగా అన్నాడు అమ్మ ఒడిలో తలపెట్టుకుని పడుకుంటూ.
ఏం పట్టించుకోలేదురా నిన్ను? ఎవరు పట్టించుకోలేదు? నేనా శశినా? ఎవరు పట్టించుకోలేదు నిన్ను అంది కొడుకు నుదుటిపై ముద్దు పెడుతూ. ఇద్దరూ పట్టించుకోలేదు, నన్ను ఏకాకిని చేశారని అంటారు మీ అబ్బాయి మీరు అలా అడిగితే అంది శశి. అనేదేముంది, నిజమే కదా అన్నాడు శోభన్. ఒరేయ్ ఒక ఊరుకోరా, ఎవరైనా వింటే నిజమే అనుకుంటారు. అత్తాకోడలు లేకమై కొడుకుని ఆరళ్ళు పెడుతున్నారు అనుకుంటారా ఎవరైనా అంది జయంతీదేవి కొడుకునెత్తిపై ఓ మొట్టికాయ వేస్తూ. అవును, ఈ మొట్టికాయలే దానికి సాక్ష్యం అన్నాడు శోభన్ నవ్వుతూ. అత్తయ్య అయితే చిన్నగా వేస్తున్నారు, కొడుక్కి ఎక్కడ దెబ్బ తగులుతుందో అని. నేను వేయినా ఓ మొట్టికాయ అంది శశి. అమ్మ తల్లి, మీ అత్త కొడితే చిన్నగా బొప్పే కడుతుంది, నువ్వు కొట్టావంటే ఏకంగా డిప్పకు చిల్లు పడుతుంది. నాకు అంత భాగ్యం వద్దులే తల్లి అంటూ నమస్కారం పెట్టాడు. పర్లేదులేండి, ఒక్కసారి చూడండి ఎవరి దెబ్బ బాగుంటుందో అంటుంది చెయ్యి లేపుతూ. రేపటి నుంచి తలకి కట్టు కట్టుకొని తిరిగితే అందరూ చూసి చిన్నబాబుని పెళ్ళాం కొడితే తలకి కట్టు కట్టుకొని తిరుగుతున్నాడు అని చెప్పుకుంటారు, వద్దులే తల్లి అన్నాడు శశి చెయ్యి పట్టుకుంటూ. ప్లీజ్ అండి, ఒక్కసారి కొడతానులే, చూద్దాం ఎలా డిప్పకు చిల్లు పడుతుందో, నేనెప్పుడూ చూడలేదు, ప్లీజ్ ఒక్కసారి అంది బ్రతిమలాడుతున్నట్లుగా. ఇప్పుడు కూడా నా తరఫున మాట్లాడవా అమ్మా? నీ కోడలు నన్ను కొడతా అంటుంది అన్నాడు జాలిగా మొహం పెట్టి. మీ భార్యాభర్తల మధ్య నేను తలదూర్చను బాబు, మీ తిప్పలేవో మీరు పడండి అంటుంది జయంతీదేవి నవ్వుతూ. ఏంటమ్మా నీకు ఇది న్యాయమేనా? కొడుకుని మధ్యలోనే వదిలేస్తావా అన్నాడు శోభన్ దీనంగా చూస్తూ. అంతలో తాయారమ్మ భోజనాలు టేబుల్పై సర్దింది. చతుర్లు తర్వాత పడుదురు గాని ఇంకా భోంచేద్దాం లేవండి అంటుంది జయంతీదేవి. శశి వెళ్ళి ప్లేట్స్ పెట్టి వడ్డిస్తూ ఉంది. తల్లి కొడుకులిద్దరూ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఇంకా మాటలు రేపటి ప్రోగ్రాం ఎలా చేయాలి అనే వైపు మళ్ళాయి. సుమారు ఎంతమంది వస్తారనుకుంటున్నారండి జనం అంటుంది శశి. ఏమో, నేను ఊర్లో లేనుగా ఈరోజు, ఎమ్మెల్యే గారు వస్తున్నారుగా, బాగానే రావచ్చు. అందులో ఆయన ఈ మధ్య ప్రతి ఇంటికి మరుగుదొడ్డి కూడా కట్టించారుగా, ఎక్కువ మందే రావచ్చు. ఈ ఊరు విషయం తెలిసి పక్క వాళ్ళ వాళ్ళు కూడా వాళ్ళ ఊరికి ఏదో ఒకటి మంచి చేయమని అడగటానికి వస్తారు అన్నాడు శోభన్. అందుకు కాదులే, నేను స్వీటు హాటు ఆర్డర్ ఇచ్చాను, వచ్చిన వాళ్ళకి కవర్లో వేసి ఇవ్వడానికి అని. 500 అని చెప్పాను, సరిపోతాయా అంటుంది శశి. 10-20 గంటలకు ఓపెనింగ్ అంటే మీటింగ్ అది అయ్యేసరికి 12 అవుతుంది. భోజనం టైం కనుక భోజనాలు పెట్టేస్తే సరిపోతుంది. ఏమ్మా చెప్పమంటావా అన్నాడు తల్లివైపు చూస్తూ.
ఇప్పటికిప్పుడు చెప్తే ఎలా అవుతుంది కన్నయ్య, వాళ్ళన్నీ ప్రిపేర్ చేసుకోవాలిగా అంది జయంతీదేవి. ఏమీ అవసరం లేదమ్మా, మన షెడ్డు దగ్గర ఇద్దరు వంటవాళ్ళు ఉన్నారు. తోటలో కావలసినన్ని కూరగాయలు ఉన్నాయి. ఇంకేమైనా ఇక్కడ దొరకనివి కావాలంటే ఉదయమే మనిషిని సిటీకి పంపించి తెప్పించుకుంటారు. వాళ్ళకి హెల్ప్ చేయటానికి అక్కడ కుర్రాళ్ళు ఉన్నారు, సరిపోతారు. మన తాయారాంటీని ఎవరినైనా ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళని కూడా పంపిస్తే సరిపోతుంది. అదెంత పనమ్మా, నేను చూసుకుంటానులే అన్నాడు చాలా సింపుల్గా. వెంటనే ఫోన్ తీసి షెడ్ దగ్గర ఉన్న వంట వాళ్లకు ఫోన్ చేశాడు. విషయం చెప్పాడు. 11 గంటలకల్లా వంట పూర్తయి భోజనాలు ఊళ్ళోకి రావాలి అని చెప్పాడు. వంట అక్కడే చేస్తారా లేక ఊళ్ళో చేస్తారా అని అడిగాడు. ఇక్కడే చేసి మన వ్యాన్లో పంపించేస్తామన్నా, మన కుర్రాళ్ళు కూడా ఉన్నారుగా, ఇబ్బంది ఏం లేదు, ఇక్కడైతే విశాలంగా ఉంటుంది అన్నారు వాళ్ళు. ఎంతమందికి చేయాలన్నా అని అడిగారు వాళ్ళు. 500 మందికి చేయండి, ఇంకా ఎక్కువ కావాలంటే 10 గంటల సమయంలో మీకు ఫోన్ చేస్తాను. కర్రీస్ ఎక్కువ వండండి, రైస్ అప్పటికప్పుడైనా రెడీ అవుతుందిగా అన్నాడు. సరే అన్నా, అలాగే చేస్తాం అన్నారు వాళ్ళు. ఓకే అమ్మా, అయిపోయింది అన్నాడు శోభన్. కొడుకు వైపు అలానే చూస్తూ ఉంది జయంతీదేవి. ఏంటమ్మా అలా చూస్తావు అన్నాడు శోభన్. అది చెప్పింది నిజమేరా, నువ్వు టకటకా నిర్ణయాలు తీసుకుంటావని, నిమిషాల మీద అమలు చేస్తావని, నీలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయని శశి చెప్తుంటే ఏమో అనుకున్నాను అంది జయంతీదేవి కొడుకు వైపు అలానే చూస్తూ. 500 మందికి వంట చేపించటం కూడా పెద్ద విశేషమేంటమ్మా అని నవ్వాడు. 500 మందికా 1000 మందికా అనేది కాదు కన్నయ్య, నీకు వెంటనే ఐడియా వచ్చింది, మాకు రాలేదు చూడు. వెంటనే అది ఎలా చేయాలో కూడా డిక్లేర్ చేసేసుకున్నావు, ఆర్డర్ ఇచ్చేసావు. చాలా సింపుల్గా ఏమాత్రం హైరానా పడకుండా పని అయిపోయింది. నిజంగానే శశి అన్నట్టు నువ్వు గ్రేట్రా అంది. నిజంగానే మా ఆవిడ నా గురించి అంత గొప్పగా చెప్పిందా అంటూ పక్కనే ఉన్న శశి బుగ్గ మీద గిల్లాడు. ఇక ముందు మాట మాట్లాడితే మీ అత్తాకోడళ్ళు ఒకరినొకరు పొగుడుకుంటున్నారు అని అలగకు. నువ్వు వచ్చేటప్పటికి మేము చెప్పుకుంటున్నది ఈ విషయం గురించే అని నవ్వుతూ ఇంకో మొట్టికాయ వేసింది జయంతీదేవి. అబ్బా, ఇలా ప్రతిదానికి మొట్టికాయలు వేశావంటే నేను ఇంక పెరగనమ్మా, ఇలా కొట్టకు అన్నాడు తలపై రుద్దుకుంటూ.
ఒరే నాయనా, ఇప్పటికే గుమ్మాలు తగులుతున్నావు, నువ్వింకా పెరిగితే నేనిప్పుడు గుమ్మాలు మార్పించలేనురా, అందుకే అప్పుడప్పుడు ఇలా ముడుతూ ఉంటానులే అని నవ్వుతూ ఇంకో మొట్టికాయ వేసింది. అది చూసి పగలపడి నవ్వింది శశి. జయంతీదేవి కూడా ఆ నవ్వుకు జత కలిపింది. అదంతా చూస్తున్న లక్ష్మి, తాయారమ్మ కూడా ఆ నవ్వుకు శృతి కలిపారు. అందరినీ అంత సంతోషంగా చూస్తుంటే ఆ సంతోషంతో మనసు నిండిపోయింది శోభన్కి. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన కథలపై ఆసక్తి ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.